కళ్ళబొల్లి మాటలతో అల్లరి పెడితే, నన్నల్లరి పెడితే, వెల్లువ గోదారిలా కమ్మేస్తాను, నిన్ను కమ్మేస్తాను. కళ్ళబొల్లి మాటలతో అల్లరి పెడితే, నన్నల్లరి పెడితే, వెల్లువ గోదారిలా కమ్మేస్తాను, నిన్ను కమ్మేస్తాను. గోదారి పొంగల్లే నా మీదికి ఉరికొస్తే, గోదారి పొంగల్లే నా మీదికి ఉరికొస్తే, రాదారి పడవల్లే తేలి తేలిపోతాను. జింజిరి జిన్ జింజిరి జిన్ జింజిరి జిన్, సిన్ని ఓ సిన్ని ఓ సన్నజాజుల సిన్ని ఓ వన్నె గాజుల సిన్ని, కొమ్మ మీద చిలకమ్మకు కులుకే అందం.